ఏపీలో ఇంటింటికి రక్షిత మంచినీటిని అందించే పథకాన్ని త్వరలోనే పూర్తి చేయనున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కేంద్రం నిధులతో చేపట్టే జలజీవన్ మిషన్కు ఏపీలో అమృతధార ప్రాజెక్టుగా కొనసాగించనున్నామని, ప్రతి ఒక్కరికి 55 లీటర్ల మంచినీటిని ఇంటికే సరఫరా చేస్తామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి త్రాగునీరు అందిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కుళాయి ద్వారా నాణ్యమైన మంచినీరు అందించాలన్నదే ఈ పథకం లక్ష్యమని వివరించారు. 2019 ఆగస్టులో ఈ పథకం ప్రారంభమైన బోర్వెల్స్ ద్వారా నీటిని అందించడానికే పరిమితమయ్యిందన్నారు. జల్ జీవన్ మిషన్ అమలుపై రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను లెమన్ ట్రీ హోటల్లో బుధవారం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి 55 లీటర్లు నీటిని ఇచ్చేలా కార్యాచరణ రూపొందించినట్టు చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కలను మరింత సాకారం చేసేలా అడుగులు వేస్తున్నామని చెప్పారు. నీటి సరఫరాలో వచ్చే ఇబ్బందులు గుర్తించి పరిష్కారం చూస్తున్నామని, రాష్ట్రంలో జల్ జీవన్ మిషన్ను అమృతధార పేరుతో అమలు చేస్తామని వివరించారు. జల్ జీవన్ మిషన్లో లోపాలు, ఇబ్బందులు సరిచేసి త్రాగునీటిని అందిస్తామన్నారు. నీరు దొరకని సమయాల్లోనే మనకు నీటి విలువ తెలుస్తుందని, పనిచేసే సమయంలో ఆచరణలో ఎన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని అన్నారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రివ్యూ చేస్తే ఇందులో అనేక లోపాలు తెలిసాయన్నారు. పథకం అమలుకు ఒక్కో రాష్ట్రం ఒక్కో విధంగా 1,00,000 కోట్ల నుంచి 30,000 కోట్ల వరకు అడిగారని, 2019లో చిన్న రాష్ట్రం కేరళ 46,000 కోట్లు అడిగితే గత ప్రభుత్వం మన ఏపీలో మాత్రం 26,000 కోట్లే అడిగిందని వివరించారు. పథకం అమలుకు రాష్ట్రం తరఫున వాటా కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవడం వల్ల జల్ జీవన్ మిషన్ అమలు కాలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కేంద్ర పెద్దలతో, మంత్రి సిఆర్ పాటిల్తో మాట్లాడితే వారు కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం గురించి చెప్పారని, 4,000 కోట్ల నిధులను సద్వినియోగం చేయలేకపోయారని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పనిచేశారని, రిజర్వాయర్ల ద్వారా నీటిని తీసుకోవాల్సి ఉండగా వాటిపై దృష్టి పెట్టలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నీటి సరఫరాపై దృష్టి పెట్టిందని, మంత్రి సిఆర్ పాటిల్ దగ్గర కూడా మన రాష్ట్రానికి 70,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరినట్టు వివరించారు. ఆ ప్రాజెక్టు వివరాలు మొత్తం నివేదిక రెడీ చేసి జలశాఖ మంత్రికి జనవరి 2025న అందజేస్తామన్నారు. పని చేయాలనే తపన ఉన్న అధికారులు రాష్ట్రంలో ఉన్నారని, ఎక్కడికి వెళ్లినా పైపులు వేశారు, నీళ్లు రావడం లేదని ఫిర్యాదులు చేశారని, పిఠాపురంలో కూడా సన్నగా పైప్స్ ద్వారా నీళ్లు వస్తున్నాయని చెప్పారు. గత ప్రభుత్వం 70,40,000 గృహాలకు ఇచ్చినట్లు చెప్పారని, దీనిపై పల్స్ సర్వే చేస్తే 55,30,000 మందికి మాత్రమే నీటి కుళాయిలు పెట్టినట్లు తేలిందని అన్నారు. ప్రతి జిల్లాలో నీటి సరఫరాకు ఉన్న ఇబ్బందులు, వనరులు తెలుసుకునేందుకు వర్క్షాప్ ఏర్పాటు చేసినట్టు వివరించారు. పైపు లైన్ల డిజైన్లు కూడా గందరగోళంగా ఉన్నాయని, వాటిని కూడా సరిచేస్తామని అన్నారు. ఇంజనీరింగ్ అధికారులు కూడా పైప్స్ ద్వారా సరిగా నీటి ధార వచ్చేలా చూడాలని, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ప్రయోజనం లేకపోతే బాధ కలుగుతుందని అన్నారు. కొన్ని చోట్ల నిధులు దుర్వినియోగం అవుతున్నాయని, జనవరి 2025కి పూర్తయ్యే ఈ ప్రాజెక్టును పొడిగించి నిధులు ఇవ్వాలని కోరారని చెప్పారు. గత ప్రభుత్వంలో కనీసం పాడైపోయిన పైప్ లైన్లను కూడా క్లీన్ చేయలేదని, అమృతధార కింద ఈ స్కీమ్ అమలు చేసి ప్రజలకు మేలు చేయాలని చూస్తున్నామని అన్నారు. అధికారులు అందరూ మీ ప్రాంతంలో పరిస్థితులను బట్టి మంచి మార్గాలు గుర్తించాలని, మనసు పెట్టి లక్ష్యాలను సాధించేలా సహకరించాలని కోరారు.